నా పేరు వచ్చేసి గడ్డం విఠలరెడ్డి. మా విలేజ్ వచ్చేసి కాటపల్లి, మండల్ మోటకొండూర్, డిస్టిక్ వచ్చేసి యాదాద్రి డిస్టిక్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero five two three zero four three zero four. మాకు నాలుగు ఎకరాల వరి పొలం ఉన్నది. ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మా నాన్నగారు ఈ వరి వరి మాత్రమే వేస్తూ ఉంటారు. ఈ విత్తనాలు కొత్తగా మార్కెట్లో వచ్చాయని చెప్పేసి వేరే చోట చూసి ఈ విత్తనాలు పెంచుకున్నాం. పెంచుకుని ఈ విత్తనాలు పెట్టడం ఒక ఎకరంలో ఎకరం పొలంలో పెట్టడం జరిగింది. అలకడం జరిగింది. ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నాట నాటేయమని చెప్పి మొలకైనా చాలా బాగా వచ్చింది. ఈ ఈ కర్రలు గిన్నె దగ్గర దగ్గర పెట్టమని చెప్పారు. దగ్గర దగ్గర పెట్టాము. లంపు మంచిగా కట్టడం జరిగింది. పిలకలు బాగా రా రావడం జరిగింది. ఒక్కొక్క లంపులో ఇరవై పిలకలు రావడం జరిగింది. ఒక్కొక్క కంకికి వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల ఇరవై గింజల వరకు రావడం జరిగింది. సవ సెవెన్ ఫైవ్ జీరో వన్లో తాళ్ళు రావడం తక్కువ శాతం ఉన్నది. వరి మొత్తం ఇంత పచ్చగా ఉండడం వల్ల అరి అడ్డం పడడం జరగలేదు. గింజ వేటిగిన మంచి నాణ్యత ఉన్నది. సవ సెవెన్ ఫైవ్ జీరో వన్ నాకున్న నాలుగు ఎకరాల పొలంలో నేను పెట్టుకోవడం పెడతాను. ఈసారి మా చుట్టుముట్టు రైతుల వాళ్ళకి పెట్టమని నేను చెప్తాను, సజెషన్ చెప్తాను.